ప్రస్తుతం రోజువారీ ఒత్తిడితో కూడుకున్నటువంటి జీవితంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేసిన వాళ్ళు, లేదంటే వారం మొత్తం పనిచేసిన వాళ్ళు కాసింత విశ్రాంతి కోసం, అండ్ అదే సమయంలో పిల్లలకు కాసింత విశ్రాంతి కోసం, ఆడుకునే స్థలం కోసం, ఒత్తిడి ఉపశమనం కోసం నానా రకాలుగా కష్టాలు పడుతూ ఉంటారు. సిటీలలో, పట్టణాలలో అనుకుంటే ఎక్కడో చోటుకి వెళ్ళి సేదా తీరే పరిస్థితి ఉంటుంది. కానీ డిస్ట్రిక్ట్ లెవెల్లో కాదు కదా, ఒక నియోజకవర్గ పరిధిలో పిల్లలు ఆడుకునే పార్కింగ్ ప్లేస్ దగ్గర నుంచి, లేజర్ షోల దగ్గర నుంచి, మ్యూజిక్ ఫౌంటైన్ దగ్గర నుంచి, బోటింగ్ దగ్గర నుంచి అన్ని ఫెసిలిటీస్ కల్పించాలి అని అంటే ఆ కల్పించాలి అనే ఆలోచన చేసిన నాయకుడికి ఒక సంకల్పం ఉండాలి. ప్రజలకు కాసింత ఒత్తిడి ఉపశమనం కలిగించే చర్యలు తీసుకోవాలనే మంచి మనసు ఉండాలి. మనసు అందరికీ ఉండొచ్చు, కానీ పట్టాలెక్కించగలిగే సత్తా ఉండాలి. ఆ దృఢ చిత్తత కావాలి. ఇవన్నింటినీ నిజం చేసినటువంటి పులివెందుల ఎమ్మెల్యే అనాలో, లేకుంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు అనాలో, లేకుంటే ఇంకేం చెప్పాలో తెలియదు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే మనం పులివెందులలో చాలా చూసాం. ఏమేమి ఇంప్లిమెంటేషన్ చేశారు, ఏమేమి పట్టాలు ఎక్కించేశారు, ఏమేమి కార్యక్రమాలు చేశారు, ప్రజల అవసరాలు తీర్చడం కోసం వేటికి వేటికి శ్రీకారం చుట్టారు అని. ఇప్పుడు కూడా ఇది ఒక పేద పార్క్, లేజర్ షో ఉంది, పిల్లలు ఆడుకునే చిల్డ్రన్ పార్కు ఉంది, మ్యూజిక్ ఫౌంటైన్ ఉంది, బోటింగ్ ఉంది. ఎక్కడైనా సాయంత్రం సేదా తీరాలి, ఎక్కడికి అవసరం లేదు. చుట్టుపక్కల నీవు 20 కిలోమీటర్ల దూరం నుంచి అయినా కనుక వచ్చి సేదా తీరచ్చు. ఎక్కడ ఏం దొరుకుతాయి? సాయంత్రం అయిందంటే టీవీలకు పరిమితం అవ్వాలి. పిల్లలు ఎక్కడికి పోవాలి? 2 రోజులు హాలిడేస్ దొరికిందంటే మీరు నేను చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఏదైనా కనుక హైదరాబాద్కి ఇంకో దగ్గరకు పోయి 2 చూసేసి వచ్చేసేవాళ్ళం మేము. లేజర్ షో కావాలంటే హుసేన్ సాగర్కి వెళ్ళి బోటింగ్ దగ్గర పోయి చూసి వచ్చేవాళ్ళం మేము. కానీ ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు పులివెందులలోనే. బట్ ఏది ఏమైనా కూడా ఇన్ని రోజులు మీరు చాలాసార్లు విమర్శలు చూసే ఉంటారు, ఏ జగన్ రెడ్డి పులివెందుల సంస్కృతి రాష్ట్ర వ్యాప్తంగా తీసుకురావద్దు అని. కానీ పులివెందుల జనం మాట ఏంటో తెలుసా? పులివెందుల సంస్కృతే కాదు, పులివెందుల డెవలప్మెంట్ అయినా, పులివెందులలో ఒక నాయకుడు శ్రీకారం చుట్టిన ఆలోచనలైనా రాష్ట్ర వ్యాప్తమైతే నెక్స్ట్ 5-10 సంవత్సరాలైనా కనుక రాష్ట్రం మొత్తం ఈ విధంగానే తయారైంది అని అంటే డెఫినెట్లీ ఆంధ్రప్రదేశ్ దేశంలోనే అగ్రగామిగా ఉంటుంది, ప్రజలందరూ కూడా ప్రశాంతంగా ఉంటారు అన్నది పులివెందుల వాసులు చెప్పే మాట. దానికి సాక్ష్యాలుగా మీ ముందుకు చాలా విజువల్స్ తీసుకొచ్చాను, మీరు కూడా చూడొచ్చు పులివెందులలో ఉన్నటువంటి ఈ అన్ని సదుపాయాలను.